ఈరోజు డిన్నర్ స్కిప్ చేసేద్దాం కదా అని చెప్పి ఏమీ కుక్ చేయకుండా అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. సరే రేపు లంచ్ బాక్స్‌లోకి ఏం చేసుకుందాం, ఫ్రిడ్జ్‌లో ఏమున్నాయని చెప్పి ఆలోచించినప్పుడు మెంతి కూర ఉండిందనమాట. ఇంకా మమ్మీని అడిగాననమాట, ఇప్పుడే చేసేసుకుందాం మెంతి కూర పచ్చడి చాలా బావుంటుంది. వేడన్నం చేసుకుందాం జస్ట్ హాఫ్ అన్ అవర్‌లో అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా కిచెన్‌లోకొచ్చేసి స్టార్ట్ చేసామనమాట. ఇంకా మమ్మీ ఈ ఎండుమిర్చి అవన్నీ తీసి రెడీగా పెట్టుకుంటున్నారు. చింతపండు నానబెట్టారు. అలాగే చిన్నుల్లిపాయలు అవన్నీ కావాలి కదా! ఈలోపు నేను గూడా బియ్యం కడుగుతూ ఉన్నాననమాట. మెంతికూర చాలా ఫ్రెష్‌గా ఉండింది. మార్నింగే తీసుకొచ్చారనమాట. అన్నీ ఒలిచి క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాము. చక్కగా కడిగేసి ఒక పక్కన పెట్టుకున్నాము. ఇంకో ప్యాన్‌లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఎండుమిర్చి ఒక 15 వరకు తీసుకున్నట్టున్నారు. 15, 20 వరకు తీసుకున్నారు. ఈ పచ్చడి స్పైసీగా ఉంటేనే బావుంటుంది. కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసి సిమ్‌లో పెట్టి ఫ్రై చేయండి. మంచి అరోమా వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసి చల్లార్చడానికి పెట్టేసేయండి. అదే ప్యాన్‌లో ఇంకొద్దిగా ఆయిల్ వేసి మెంతికూర వేసేసి చక్కగా సిమ్‌లో పెట్టేసి ఫ్రై చేయాలి. దానిలో కొద్దిగా వాటర్ వస్తాయి. అదంతా కూడా ఇంకిపోవాలనమాట. ఈలోపు మిక్సీ జార్ కోసం నేను వెతుకుతూ ఉన్నాను. పనమ్మాయి గిన్నెలు కడిగి వెళ్ళిందనమాట. సో, తర్వాత చల్లార్చిన తర్వాత చింతపండు, ఉప్పు వేసేసి మిక్సీ పట్టుకున్నాము. అసలు ఎంత టేస్టీగా ఉందంటే నేను చెప్పలేను. పోపు కూడా వేసేసాము. ఇంకా వేడన్నం కూడా రెడీ అయిపోయింది. అలా స్టవ్ ఆఫ్ చేయంగానే వేడన్నంలో ఈ మెంతి కూర పచ్చడి కొద్దిగా నెయ్యి వేసి కలుపుకొని ముద్దలు తింటుంటే ఆహా! ఏమి రుచి అంటారు. అంత బావుంది. నాకు గోంగూర పచ్చడి కన్నా చాలా బావుందండి. చాలా అంటే చాలా బావుంది. డెఫినెట్‌గా మీరు ట్రై చేయాలి. మీకు కూడా నచ్చు.